నమస్తే అన్న అందరికీ నమస్కారం. బహ్రెయిన్లో ఎటువంటి అధికారిక పత్రాలు లేదా అకామా పాస్పోర్ట్ ఏవీ లేకుండా జీవిస్తూ ఉన్న ఒక భారతీయ కుటుంబానికి విముక్తి లభించింది. వివరాల్లోకి వెళితే, బహ్రెయిన్లో పద్దెనిమిది సంవత్సరాలకు పైగా బాధాకరమైన జీవితం గడిపిన తర్వాత అష్రఫ్ మరియు అతని భార్య రషీదా, వారి ఇద్దరు కుమార్తెలు చివరికి ఇండియాకు చేరుకున్నారు. వివరాల్లోకి వెళితే, కేరళకు చెందిన అష్రఫ్ కుటుంబం రిఫాలోని ఒక చిన్న అద్దె గది ఇంటిలో ఇన్నాళ్ళు జీవించారు. సరైన గుర్తింపు పత్రాలు లేకపోవడంతో నిరంతరం భయం భయంగా గడిపారు. మెరుగైన జీవితం కోసం బహ్రెయిన్లో అడుగుపెట్టిన అష్రఫ్ కలలు ముగిసిన వీసాలు పీడకలలుగా మార్చాయి. అతని యొక్క భార్య రెండు వేల పదమూడు నుంచి, అతని యొక్క పెద్ద కుమార్తె రెండు వేల పన్నెండు నుంచి ఎటువంటి పత్రాలు లేకుండా బహ్రెయిన్లో నివసిస్తూ ఉన్నారు. ఇక బహ్రెయిన్లో జన్మించిన చిన్న కుమార్తె అరాఫా ఫాతిమాకు చట్టపరమైన గుర్తింపు పాస్పోర్టు కానీ సిపిఆర్ కానీ జనన నమోదు, ఎటువంటి బర్త్ సర్టిఫికెట్ లేకపోవడం వారిని మరిన్ని కష్టాల్లోకి నెట్టివేసింది. ఈ దారుణ పరిస్థితిలో అష్రఫ్ పిల్లల పాఠశాలలకు వెళ్ళలేకపోయారు. కుటుంబం చట్టబద్ధంగా ఏ పని చేయలేకపోయింది. ప్రాథమిక ఆరోగ్య సంరక్షణ పొందడం కూడా కష్టమైపోయింది. అష్రఫ్కు కిడ్నీ వైఫల్యం కారణంగా డయాలసిస్ చేయించుకునేందుకు అనేక ఇబ్బందులు ఎదురయ్యాయి. ఎందుకంటే ఆదాయం లేదా చట్టపరమైన గుర్తింపు లేకుండా అటువంటి క్లిష్టమైన చికిత్సను పొందడం బహ్రెయిన్లో అసాధ్యంగా అనిపించింది. అదే సమయంలో గ్లోబల్ పిఆర్ఓ బహ్రెయిన్ చాప్టర్ ప్రవాసీ లీగల్ సెల్ పిఎల్సి అధ్యక్షుడు సుధీర్ తిరునీలత్ వారి దుస్థితి గురించి తెలుసుకొని వారిలో ధైర్యం నింపి పిఎల్సి పాలక మండలి సభ్యుల మద్దతుతో అష్రఫ్ ప్రయాణానికి అవసరమైన ఏర్పాట్లను ఆయన ప్రారంభించడం జరిగింది. వాళ్ళకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో మొత్తం క్లియర్ చేసి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వారిని క్షేమంగా అన్ని పత్రాలు పూర్తి చేసి, ఇమిగ్రేషన్ అన్ని పూర్తి చేసి వాళ్ళనైతే క్షేమంగా ఇండియాకు పంపించడం జరిగింది. పిఎల్సి పాలక సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.